హాయ్ హలో అండి, welcome back to Raza properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. అలాగే కాళేశ్వరం మార్కెట్ నుంచి కేవలం కిలోమీటర్ దూరంలో ఉండే కొత్తపేట ప్రైమ్ లొకేషన్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనే వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది కాళేశ్వరం మార్కెట్కి కేవలం కిలోమీటర్ దూరంలోనే కొత్తపేట ప్రైమ్ లొకేషన్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఇటు నుంచి కేబిఎన్ కాలేజ్ కూడా చాలా దగ్గర అండి. అలాగే చిట్నగర్ కూడా చాలా దగ్గర వస్తుందండి. ఈ two B H K flat total S F T అనేది సిక్స్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి. దీనికి ప్లింత్ ఏరియాగా ఫోర్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఇచ్చారండి. కామన్ ఏరియాగా వన్ ట్వంటీ ఎస్ఎఫ్టీ ఇచ్చారు. దీనికి బైక్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందండి. ఈ చుట్టూ కూడా అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అండి. మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి ఇది. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. ఇప్పుడు ఇది బ్యాంక్ ఆక్షన్లో ఆర్పీ ప్రైస్గా ఇరవై మూడు లక్షలకు సేల్కి అనేది వచ్చిందండి. దీనికి పద్దెనిమిది గజాల అన్డివైడెడ్ షేర్ కింద రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. దీనికి లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. టైము ఎవరు మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.